హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు వచ్చేసి శ్రీధన్వి శారీస్ నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నారు. ఈసారి ఫుల్ ఆఫర్ వీడియో అనమాట. శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతం, స్పెషల్గా చెప్పాలి అంటే రాఖీ పండుగ ఆఫర్ అని చెప్పాలి. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం సందర్భంగా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి, పెట్టుబడులకి కావాలి అనుకుంటే ఆ విధంగా కూడా ఆఫర్స్ ఇస్తున్నారు. ఇక రాఖీ కోసం మనకి గిఫ్ట్గా ఇవ్వాలి అక్క చెల్లెళ్ళకి అనుకుంటే అప్పుడు కూడా మంచి మంచి శారీస్ అన్నీ కూడా ఆఫర్లో ఇస్తున్నారండి. ఇక శ్రీధన్వి శారీస్ తెలిసిందే కదా, హోల్సేల్గా డీల్ చేస్తూ ఉంటారు మెయిన్గా. అండ్ ఇప్పుడు మన కోసం బెస్ట్ ఆఫర్ ప్రైస్లో సింగిల్ శారీ కూడా ఇస్తున్నారండి. ఎవరైనా రీసెల్లర్స్ కానీ business చేయాలి అన్న ప్లాన్ ఉన్న వాళ్ళు కానీ ఒకసారి కాంటాక్ట్ అయితే అవ్వండి. ప్రెసెంట్ అయితే ఆన్లైన్ సర్వీస్ అయితే అవైలబుల్లో ఉంటుంది. ఒక్క చీర కూడా షిప్పింగ్ చేస్తారు, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. అండ్ ఈరోజు ఆఫర్లో ఏంటంటే 500 రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. 500 రూపీస్లో ఆఫర్స్ ఉన్నాయి, 600 రూపీస్లో ఉన్నాయి అండ్ 1000 రూపీస్. జస్ట్ ఇంత బడ్జెట్ రేంజ్లోనే మంచి చీరలు వస్తున్నాయండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ చెప్పాను కదా ఇందాక, పెట్టుబడులకి బాగుంటాయి, ఆఫీస్ వేర్కి బాగుంటాయి, రాఖీ పండగకి కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఫర్దర్గా మీకు ఎట్లాంటి డౌట్స్ ఉన్నా కూడా ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం పద. ఫస్ట్ ఎలాంటి చీరలతో స్టార్ట్ చేస్తారండి ఈరోజు?
ఇవన్నీ కూడా స్పెషల్ కలెక్షన్ అండి మన వరలక్ష్మి పూజలకి. మెయిన్ రాఖీ, ఈ రాఖీ అందుబాటులో మంచి బడ్జెట్లో మంచి శారీస్ ఇవన్నీ కూడా.
రాఖీ
చూడండి, షిమ్మర్ జార్జెట్స్లో బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింట్ అండి. చాలా బాగుంటాయి శారీస్ ఇవన్నీ కూడా. మనకి ఇవన్నీ రెగ్యులర్ కాస్ట్ వచ్చేటప్పటికి 1050, 1000, 1100 ఇవన్నీ శారీస్. వీటిలో ప్రింటింగ్ బట్టి ప్రైస్ ఉంటుంది. కాకపోతే మనకి ఆఫర్లో ఏ శారీ అయినా సరే ఓన్లీ 500 రూపీస్.
500 రూపీస్. మీరు డిజైన్స్ చూసి ఆ క్లాత్ ఎలా ఉందో అనుకోకండి, బాగుందండి, చాలా లైట్ వెయిట్ ఉంది, లైట్ షైన్ ఉంటుంది ఫ్యాబ్రిక్లో.
చూడండి, చూడండి, మళ్ళీ ఫాలింగ్ ఏనండి, షిమ్మర్ జార్జెట్ అండి ఇది.
ఫాలింగ్
చాలా బాగుంటుంది శారీస్,
ఒకటి గిఫ్ట్గా ఇవ్వచ్చు, లేదంటే ఆఫీస్ వేర్కి కూడా అసలు ఏమాత్రం మెయింటెనెన్స్ లేకుండా హ్యాపీగా కట్టుకునేటువంటి చీరలు.
సూపర్ ఉంటాయండి. శారీ ఫ్యాబ్రిక్ కూడా చాలా ఫాలింగ్ మెటీరియల్, చాలా బాగుంటుంది. వీటిలో డిజైన్స్ ఇవన్నీ కూడా, డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ ఇవన్నీ. చూడండి, బ్లాక్ శారీ
500 ఏదైనా.
ఓన్లీ 500 రూపీస్ అండి.
కలర్స్ కూడా ఉన్నాయి కదండి ఇప్పుడు ఒక డిజైన్లో.
అన్నిట్లో కలర్స్ ఉన్నాయండి, అన్ని సెట్ వైజ్ శారీస్ ఇవన్నీ. చూడండి, గ్రీన్ శారీస్
ఇన్ కేస్ ఆ సెట్ మొత్తం కావాలన్నా కూడా ఇస్తారు.
ఇస్తామండి.
ఎందుకంటే మనకి ఆన్ కెమెరాలో చూసే కన్నా కూడా ఆ ఫీల్ అయితే ఆ ఫ్యాబ్రిక్ చాలా బాగుంది.
చూడండి, ఇంతగా న్యూ కలెక్షన్ చాలా బాగుంది, వెరైటీ కూడా బడ్జెట్ రేంజ్లో
అండ్ ఇక్కడ చూసే చీరలు అయితే రెగ్యులర్గా మనకి బయట అయితే కనపడవండి, డిఫరెంట్ ఉంటాయి.
ఇవన్నీ కూడా.
కొంచెం ఇక్కత్ డిజైన్లో కావాలి అనుకుంటే ఈ ప్యాటర్న్ అయితే తీసుకోవచ్చు.
ఇకత్ స్టైల్ ఇది, ఈ ప్యాటర్న్ బాగుంటుంది ఇకత్ స్టైల్లో.
ఈ డిజిటల్ కాన్సెప్ట్ చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. చూడండి, బ్రైట్ కలర్స్ కూడా ఉన్నాయి అండ్ లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. మీకు ఏది నచ్చితే తీసుకోండి. Any sari 500 rupees only. ఇది బాటిక్ స్టైల్, బాటిక్ స్టైల్లోనే ఇది ఫ్లోరల్ ప్రింట్. ఇది
ఇది ఒకసారి చూపించారా? బాగుంది డిజైన్,
ఇట్లా వస్తుంది.
సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
బ్లౌజ్ మెరూన్ షేడ్ చాలా బాగుంటుంది.
ఇది కూడా. సో ఇవన్నీ మనకి 500 రూపీస్లో ఇస్తున్నారు.
ఓన్లీ 500 రూపీస్ అండి ఇవన్నీ.
మీకు ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీసేయండి, ఈజీగా తీసుకోవడానికి ఉంటుంది. అండ్ ఇప్పుడు డిజైన్స్ మల్మల్ కాటన్ శారీస్.
మల్మల్ కాటన్ అండి.
అసలు ఈ రెడ్ కలర్ అయితే ఎంత బాగుందో అండి. ఆ కింద వైపు బార్డర్ అంతా కూడా చిన్నగా ఒక ఫ్లవర్స్ ఇట్లాగా వచ్చేసినట్టుగా. ఇది పళ్ళు చూడండి, పళ్ళు వైపు కూడా బాగుంది.
ఇది రెగ్యులర్గా మనకి దొరికే మల్మల్ కాటన్ కాదండి, ఇది pure mulmul cotton, Pure.
Pure quality.
మనకి ఇది వచ్చేటప్పుడు 1195 రూపీస్ అమ్ముతారు. ఇది కొంచెం బ్రాండెడ్ టైప్ ఐటము, ఎవరు అమ్మినా ఒకటే ప్రైస్ అమ్ముతారు.
ఆహా,
కాకపోతే మన దగ్గర లిమిటెడ్ స్టాక్ ఉందని చెప్పేసి మనం సేల్లో ఇస్తున్నాము. జస్ట్ 600 రూపీస్ అండి.
ఓకే, 600 రూపీస్లో అయితే తీసుకోవచ్చు. ఈ చీర ఇంకా బాగుంది.
వీటిలో కలర్స్ అవైలబుల్ ఉండవు, అన్ని పీస్ టు పీస్ ఉంటాయి. ఇవి క్యాటలాగ్ టైప్ ఇవి.
ఆహా, ఇది పళ్ళు, ఇది అంతా ఇటువైపు అంతా చీర.
శారీ మొత్తం ఇట్లా వస్తుంది.
ఇండిగో బ్లూ సూపర్ ఉంది చీర.
ఇది చూడండి,
ఇది కూడా అండి, ఇదైతే ఆన్లైన్లో ఈ డిజైన్ చాలా ట్రెండ్.
చాలా ట్రెండ్ అండి ఇది. ఇక్కత్ ప్రింట్ చూడండి, చాలా బాగుంటుంది.
ఎంత బాగుందో చూసారా. బ్లౌజ్ 600 రూపీస్లో వస్తాయి.
ఇది చూడండి, పళ్ళు లైన్స్ వస్తుంది.
ఇప్పుడు ఆ బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చారు, డిఫరెంట్ డిజైనర్ కాన్సెప్ట్ ఇచ్చారండి.
బ్లౌజ్ చూడండి చాలా బాగుంది,
చీర అంతా light yellow colour.
Birds design వచ్చింది. బ్లాక్ శారీ చెక్స్లు చాలా బాగుంటుంది. ఇది కూడా మంచి హిట్ డిజైన్ ఇది కూడా. చూడండి
ఇప్పుడు ఇలా చూస్తుంటే ఆ పిక్స్ అన్ని గుర్తొస్తున్నాయి అట్లా.
బ్లౌజ్ ఇవన్నీ కడితేనే వీటిలోకి తెలుస్తుంది, ఇట్లా చూసేదానికంటే. ఇది చూడండి, చాలా బాగుంటుందండి ఇది ట్రయాంగిల్ షేప్లో శారీ మొత్తం ఇది వస్తుంది.
ట్రయాంగిల్ డిజైన్.
బ్లౌజ్ బ్లాక్ ఇచ్చారు దీనికి.
ఇందాక అన్నాను కదండి ఆఫీస్ వేర్కి కావాలంటే తీసుకోవచ్చని.
ఇది చూడండి, డిఫరెంట్గా ఉందండి శారీ కొంచెం.
ఎంత బాగున్నాయో.
పళ్ళు పాటు మొత్తం కూడా మనకి పింక్ వస్తుంది. శారీ మొత్తం వైట్కి పింక్ ప్రింట్.
ఇంకెక్కువ రెగ్యులర్గా కూడా ఇట్లా కాటన్స్, మల్ కాటన్సే యూజ్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకోవచ్చు.
బ్లౌజ్
ఎందుకంటే ఇప్పుడు ఆఫర్ ఉంది, 600 రూపీస్లో తీసుకోవచ్చు. ఇది ఇంకొక డిజైన్.
పీచ్ కలర్ అండి, చాలా బాగుంది ఇది. ఇది పళ్ళు సపరేట్ అంటూ ఏం లేదు, బ్లౌజ్ ఇది ఇస్తుంది.
ఇందులో బ్లౌజ్ అన్నిటికీ బాగా ఇచ్చారు. ఈ ఎల్లో కూడా బాగుంది, yellow and navy blue.
చూడండి, ఎల్లోకి బ్లూ.
ఇంకా కట్టుకున్న తర్వాత లుక్ ఇంకా హైలైట్ అవుతుంది.
ఇవి చాలా బాగుంటాయండి ఇవన్నీ. కొంచెం డిజైనర్ పీసెస్ ఇవన్నీ కూడా కడితేనే తెలుస్తుంది వీటి లుక్ అనేది.
ఇంకొక డిజైన్ ఇది.
చూడండి, ఇది పళ్ళు, శారీ మొత్తం ఇట్లా వస్తుంది. వైట్ వైట్ కూడా చాలా బాగుంది. ఇది కూడా ఈ డిజైన్ అండి, మనకి బాగా క్వాంటిటీ సేల్ చేస్తాం ఈ డిజైన్ కూడా మనము.
బాగుంది. గంగా జమున బార్డర్ ఇచ్చారు, పైన పింక్, కింద వైపు లైట్ బ్లూ.
ప్లెయిన్ పింక్ బ్లౌజ్ అండి. క్లాష్ శారీ అండి ఇది,
మంచి మెరూన్
మెరూన్ కలర్ అండ్ పళ్ళు,
బ్లౌజ్.
బ్లౌజ్.
సారీ, పళ్ళు అండ్ బ్లౌజ్ ఇది. సన్షైన్.
ఇంతవరకు మన 600 ఐటమ్స్ అండి.
ఆహా.
ఇక నెక్స్ట్ మనం చూసేది మొత్తం కూడా 1000 రూపీస్ అండి. ఇవన్నీ కూడా 1800 నుంచి 2400, 2500 వరకు ఉంటాయి. మీరు ఏ శారీ అని తీసుకోండి, ఓన్లీ 1000 రూపీస్.
1000 రూపీస్లో అయితే తీసుకోవచ్చు చూడండి.
చూడండి, ఇది ప్యూర్ కథాన్ అండి. ఇది చాలా బాగుంది. 2400 రూపీస్ శారీ ఇది. ఇది కూడా మనకి 1000 రూపీస్.
ఇది చూడండి, ఇంకా ఇది కూడా అంటే ఈ కాంబినేషన్ అయితే బాగా హిట్ ఈ మధ్యకాలంలో చూస్తే.
ఇప్పుడు రామాంగోలో బాగా వస్తున్న కాంబినేషన్ అండి ఇది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తారు, గ్రీన్కి లైట్ గ్రీన్ అండి. ఇవన్నీ ఫ్యాబ్రిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉంటాయి, కానీ ఏదైనా సరే ప్రైస్ 1000 రూపీస్ ఓన్లీ. బ్లౌజ్ దీనికి చూడండి, హెవీ బ్లౌజ్ ఇస్తాడు. ఇప్పుడు చాలా బాగుంటుందండి ఇది బ్లౌజ్ పార్ట్. ఇది దూపియాన్ శారీ అండి, ఇది చాలా బాగుంటుంది. కంచి బార్డర్ వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్. వీటిలో 2-3 కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఇది కూడా బాగుంది చూడండి.
పీచ్ కలర్ అండి బ్లౌజ్ మీద.
రాఖీ స్పెషల్ ఆఫర్ ఇది.
ఇంకా రాఖీ స్పెషల్, మనది రెగ్యులర్గా షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఈ వీడియో మొత్తం కూడా హైదరాబాద్ వచ్చి ఫ్రీ షిప్పింగ్ అండి, ఫ్రీ షిప్పింగ్.
హైదరాబాద్ వరకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారంట. ఇది కూడా రాఖీ స్పెషల్ ఆఫరే అండి.
ఈ బ్లౌజ్, ఈ బ్లౌజ్ అండి.
ఈ డిజైన్లో ఒక చీర అంటే ఒక కలర్ వచ్చింది ఇందాక, ఇది వైన్
కొన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవన్నీ కొంచెం వెనక ముందు వచ్చినాయి మనకి. ఇవ్వండి,
బార్డర్ బాగుందండి ఇందులో, సేమ్ ఈక్వల్ బామ్స్.
చాలా బాగుంది. ఇది వామ్ సిల్క్ అండి. ఇది శారీ మిడిల్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది. లైన్స్ వచ్చేసి ఇది కూడా బాగుంటుంది. కథాన్, ఇది వామ్ సిల్క్.
ఇది మనం ఫేవరెట్ ఐటమ్ అండి దీన్ని, బెన్నీ క్రేప్స్. చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్ వస్తుంది శారీ టోటల్ కూడా. మనకి 4 ఇంచెస్ కంచి బార్డర్ వస్తుంది, బార్డర్ పార్ట్, పళ్ళు లైన్స్, బ్లౌజ్ కాంట్రాస్ట్, రన్నింగ్లో ప్లెయిన్ ఇస్తాడండి. కొన్ని వాటికి కాంట్రాస్ట్ వస్తుంది, కొన్ని వాటికి ప్లెయిన్ ఇస్తారు. వీటిలో కలర్స్, వీటిలో కూడా డిజైన్స్ అనేవి డిఫరెంట్ డిఫరెంట్ మారుతూ ఉంటాయి.
లైట్ పింక్ అండి, ఎంత బాగుంది.
కాదు అన్ని సెట్ వైజ్ కూడా ఉన్నాయి, కాదు వెనక ముందు వస్తాయి. చూడండి కలర్స్, ప్రతి దాంట్లో కలర్స్ ఉంటాయి. మీరు డిజైన్ చూసుకోండి అంతే. ఫ్లవర్స్ అనేది చేంజ్ అవుతున్నాయి. గ్రీన్ చూడండి, చాలా బాగుంది కలర్. వీటిలోనూ మనకి ఇది కలంకారీ ప్రింట్ అండి. ఇది ఈ మిడిల్లో, ఇది మిడిల్ మొత్తం కూడా జరీ చెక్స్ వస్తుందండి.
చిన్న బార్డర్తో
జరీ చెక్స్ పైన మళ్ళీ కలంకారీ ప్రింట్. ఇది కడ్డీ బార్డర్ వస్తుంది. మనం చూస్తుంది ఇంతకుముందు చూసింది కంచి బార్డర్, కానీ ప్రైస్ మాత్రం సేమ్ అండి.
Same price.
అవి వచ్చేసి 2200వి 1000 రూపీస్, ఇది 2100వి 1000 రూపీస్.
ఓకే,
చూడండి,
ఇట్లా దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి.
వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. వీటిలో కూడా 2 డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది మొత్తం కలంకారీ డిజైన్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేది కిందవి పీకాక్స్ వస్తాయి. ఇది చూడండి, పీకాక్స్ వచ్చింది.
బాగుంది చూసారా,
కలర్స్ చేంజ్ ఉంటాయండి, డిజైన్ కూడా చేంజ్ అవుతూ ఉంటుంది.
కలర్ కూడా మంచి గ్రీన్ షేడ్ బాగుంది అది.
గ్రీన్ మళ్ళీ పళ్ళు పార్ట్. అండ్ వీటి బ్లౌజ్ సెల్ఫ్ ప్రింట్ ఇస్తాడండి, స్మాల్ సెల్ఫ్ ప్రింట్ డిజైన్ ఇస్తాడు. ఇందులో పింక్ కలర్, ఇది కూడా పీకాక్స్ వచ్చి చాలా బాగుంటుందండి.
ఎంత బాగుంది.
ఇది కూడా బ్లౌజ్.
దీంట్లో కలర్స్,
కలర్స్ అండి, ఇవన్నీ కూడా కలర్స్. ఇవన్నీ కూడా
ఆ బార్డర్లో పికాక్ ఏదైతే ఇచ్చారో అది బాగా కనబడుతుంది కలంకారీలో. ఇది ఇంకొక డిజైన్ అండి. ఇప్పుడు డిజైన్
ఇది ఇందులో సేమ్ ఫ్యాబ్రిక్ సేమ్ అండి, డిజైన్స్ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
డిజైన్స్ ఇది
ఇది మొత్తం లైన్స్ వస్తుంది, శారీ మొత్తం లైన్స్ వస్తుంది, ప్రింట్ ఇస్తాడు, స్మాల్ బార్డర్.
చిన్న బార్డర్, అది ఇంకో డిజైన్.
ఇది ఇంకో డిజైన్.
సేమ్ ఇందాక
ఫెస్టివల్ కానీ కాదండి, సేల్ చేసే వాళ్ళు కూడా హ్యాపీగా తీసుకొని పెట్టుకోవచ్చు. వీటిలో మంచి ప్రాఫిట్స్ వస్తాయి మన దగ్గర శారీస్కి.
ఇన్ కేస్ మీకు బిజినెస్ పర్పస్ కావాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి, మీకు ఆ డీటెయిల్స్ అట్లా అన్నీ చెప్పేస్తారండి. అండ్ ఇట్లా మనం ఒక్కొక్క చీర ఇలా తీసుకోవాలి అంటే మాత్రం ఆన్లైన్ ద్వారానే తీసుకోవాల్సి ఉంటుంది.
సరే,
Sri Dhanvi sarees and cash on delivery కూడా ఉండదు, ఆన్లైన్లో మనకి ప్రీపేమెంట్ చేయాల్సి ఉంటుంది.
ఇప్పుడు ఇంకొక
ఇంకా నెక్స్ట్ ప్యాటర్న్ టిష్యూ అండి ఇది.
చీర ఇలా ఉంటుంది.
ఇది మంచి ఆర్గంజా టిష్యూ అండి. ఇది మంచి ఆర్గంజా టిష్యూలో శారీ మొత్తం జరీ బుట్ట వస్తుంది.
చిన్న బుట్ట.
బోర్డర్ కూడా చూడండి, 1 ఇంచు కడ్డీ బోర్డర్ వస్తుంది. వీటికి హైలైట్ ఏంటంటే బ్లౌజ్ అండి.
చీర కూడా ఇది డిజిటల్.
బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్ ఇస్తాడు, అది కూడా టసర్ బ్లౌజ్ అండి. ఇది చాలా బాగుంటుంది ఇది. వీటిలో కూడా కలర్స్ మారుతాయి, బ్లౌజ్ ప్యాటర్న్స్ మారుతాయి. చూడండి, ఇది లైట్ కలర్కి గ్రే బ్లౌజ్ ఇచ్చాడు.
ఇంకా బ్లౌజెస్ చాలా వాటికి మ్యాచ్ చేయొచ్చు మనం.
ఇది గ్రీన్కి గ్రీన్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది చూడండి, బ్లాక్
అంటే అది చీర కూడా మనకి కల్నేతలాగా వచ్చేస్తుందండి.
కొంచెం షైనింగ్, అంటే మనకి ఆర్గంజా పైన టిష్యూ కాబట్టి కొంచెం షైనింగ్ వస్తుంది.
షేడ్
అలాగని స్టిఫ్ కూడా ఎక్కువ ఉండదండి, బాగుంటుంది ఫ్యాబ్రిక్, సాఫ్ట్గానే ఉంటుంది.
సాఫ్ట్గానే ఉంది క్లాత్.
బ్లూకి బ్లూ. ఈ బ్లౌజ్ డిజైన్స్ కూడా మారుతున్నాయి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ చేయండి, మనం పిక్స్ పెడతాం, డీటెయిల్ పిక్స్ అనేది. గ్రీన్, గ్రీన్కి మళ్ళీ గ్రీన్ బ్లౌజ్. నెక్స్ట్ ఇది మన స్పెషల్ కలెక్షన్ అండి. ఇది సిల్క్ కోటా శారీస్.
సిల్క్ కోటాలో బార్డర్ అంతా డిజిటల్ ప్రింట్లో బాగుంది.
ఇది 2500 మనం ఇస్తామండి హోల్సేల్. మన కస్టమర్స్ 3+ అమ్ముతారు ఎప్పుడు.
ఆహాహా.
ఇది ఏంటంటే పర్ఫెక్ట్ రాఖీ స్పెషల్ అన్నట్టు ఈ వెరైటీ.
అవును. పళ్ళు.
పళ్ళు డిజిటల్ ఇస్తారు. శారీ మొత్తం కూడా మిడిల్లో లైన్స్ వస్తాయి. ఇది చూడండి, narayanpet గ్యాప్ బార్డర్ అనేది బాగా ట్రెండ్. ఆ గ్యాప్ బార్డర్లో కూడా మనకి డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు. బ్లౌజ్ పార్ట్ చూడండి, చాలా బాగుంటుంది.
ఇది బ్లౌజ్
ఇది బ్లౌజ్. ఈ శారీ కూడా మనకి 1000 రూపీసే.
1000లోనే వస్తుంది. ఇందులో ఇంకా మంచి కలర్స్, కలర్
వీటిలో కలర్స్ ఉన్నాయి. వీటిలో ప్రింటింగ్ కలర్ డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి, చూసుకోండి.
లోటస్ ఫ్లవర్స్ ఇచ్చారండి. దీన్ని
దీని లోటస్ ఇచ్చాడు అండి. మంచి ఆరెంజ్ కలర్, మిడిల్లో కనకాంబరం కలర్ వచ్చింది, బోర్డర్ ఆరెంజ్.
కనకాంబరం. ఓ ఇదేంటంటే ఇంకా అది కూడా ఈక్వల్ బార్డర్ ఇచ్చారు, రెండు వైపులా గ్యాప్ బార్డర్, రంకాట్ డిజైన్ మాదిరిగా
ఇది మల్టీ కలర్స్. ఇది రంకా డిజైన్ ఇది.
చూడండి.
దీనికి కూడా
రెయిన్బో కలర్స్ అన్నీ ఉన్నాయి ఈ చీరలో అయితే.
ఈ మల్టీ కలర్స్ వాటికి ఏంటంటే 2 సైడ్స్ ఇచ్చారు బార్డర్. ఇది కూడా చాలా బాగుంది.
1000లోనే వస్తాయండి ఇవి కూడా ఆఫర్లో.
ఇది the best offer అండి. ఇవన్నీ కూడా ఈరోజు పెట్టినవి, మళ్ళీ ఈ ప్రైజ్కి అనేది రావు. చూడండి, పింక్, మంచి పింక్ అండి.
స్టార్టింగ్ డిజైన్లోది పింక్ వచ్చింది, మళ్ళీ మల్టీ షేడ్లో వచ్చినటువంటి చీర. ఇది డిజైన్ వేరు మళ్ళీ.
ఇది మళ్ళీ డిజైన్ వేరు. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో. చూడండి,
దీంట్లో ఒక్కసారి బ్లౌజ్ చూపించారండి,
లైన్స్కి ఇట్లా వస్తాయి ఫ్లవర్ డిజైన్.
ఫ్లవర్ డిజైన్తో కాంట్రాస్ట్.
సో దాంట్లోదే చూడండి, బ్లౌజ్ అయితే అట్లా బార్డర్కి డార్క్ కలర్ ఏది ఇచ్చారో అదే ఇస్తున్నారు.
ఇది కూడా చాలా ఇది బ్లౌజ్ అండి.
దీంట్లో ఇది లాస్ట్ చీర అనమాట, సిల్క్ కోటాలో.
ఇంకా లాస్ట్ శారీ అండి ఇది.
దీని బ్లౌజ్ చూడండి, మంచిగా లోటస్ ఫ్లవర్సే వచ్చాయి.
ఈ బ్లౌజ్ అన్నీ ఒక్కొక్క శారీకి ఒక్కోలా ఇచ్చారండి బ్లౌజ్, శారీ బేస్తో ఇచ్చారు మనకి.
సో ఇదనమాట ఈరోజు చీరలు అండ్ ఆఫర్స్ కూడా చూసారు కదా. 500 రూపాయల నుంచి మొదలు పెడితే 1000 రూపాయల లోపు చాలా బడ్జెట్లో మంచి ఆఫర్లు వచ్చాయండి. మీకు నచ్చితే మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ప్రజెంట్ ఆన్లైన్ సర్వీసే ఇస్తున్నారు. ఇన్ కేసు మీరు బల్క్లో తీసుకోవాలి, హోల్సేల్ పర్పస్ తీసుకోవాలి, అంటే business పర్పస్ తీసుకోవాలి అనుకుంటే మాత్రం మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. డీటెయిల్స్ మిగతా ఎట్లా కాంటాక్ట్ అవ్వాలి అనేది అన్నీ కూడా చెప్పేస్తారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.